అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. జై శ్రీరామ్. ఇవాళ వీడియో వచ్చేసి కాకరకాయలు హార్వెస్టింగ్ చేసుకొని ఆ కాకరకాయల పులుసు ఎలా పెట్టుకోవాలన్నది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమంది షేర్ చేస్తుంది. అలా నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు లైక్ కొట్టడం మాత్రం మర్చిపోతున్నారు. కామెంట్స్ ఉన్నట్టు లైక్స్ అయితే ఉండడం లేదు. కామెంట్స్ ఎన్ని ఉంటాయో లైక్స్ కూడా అన్నీ ఉండాలి కదా, అన్నీ అయితే ఉండడం లేదు. ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఇక్కడ కాకర చెట్టు వచ్చేసి ఇది లాస్ట్ ఇయర్ అండి, 1 ఇయర్ అవుతుంది. ఇది తెల్ల కాకరకాయ అండి. హార్వెస్టింగ్ అయితే చాలా బాగా వస్తున్నాయి. ప్రతిసారి హాఫ్ కేజీ వరకు వస్తున్నాయండి. ఇవి చేదు కూడా లేవు ఎక్కువ, ఇంకా పిందెలు పూత కూడా చాలా ఉంది. ఈ బెండకాయలు కూడా 2 రోజులకు ఒకసారి తెంపుతూనే ఉన్నానండి. ఒక 4-5 వచ్చినాయి. ఈ 4-5 ఏం చేస్తాను అనుకుంటున్నారా? ఇంట్లో కూడా ఉన్నాయండి. 2 రోజులకు ఒకసారి తెంపుతూ ఉంటాను కదా, అవి ఫ్రిడ్జ్లో పెట్టాను. అవి మీకు చూపిస్తా ఈ వీడియోలో. అవి అర కేజీ అయ్యే వరకు అలాగే ఉంచి తర్వాత కర్రీ అనేది చేసుకుంటానండి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు కూడా పులుసులో వేయడానికి హార్వెస్టింగ్ చేస్తున్నా. మన ఫామ్లో ఉడతలు కూడా బాగా ఉన్నాయండి. అన్ని రకాల పండ్లని అవి కూడా టేస్ట్ చేస్తున్నాయి. ఇక్కడ సీతాఫలం వచ్చేసి మొత్తం తినేసినాయి చెట్టు మీది పండు. మనం ఏం చేస్తాం, మళ్ళీ ఆ చెట్టుకి వేస్తే ఎరువులాగా అవుతుంది. ఇది ఇంకొక కాకర చెట్టు అండి. ఇది ఇప్పుడే పూత అనేది స్టార్ట్ అయింది. దానికి కూడా ఒక పబ్ అనేది వేసిన. ఇక్కడ 2 బుడంకాయలు అయితే వచ్చేసినాయి. నేను దీంట్లో మునగాకు కూడా వేస్తానండి. ప్రతి కూరలో మునగాకు అయితే వేస్తాను. ఇప్పుడు మనం ఈ బెండకాయలు తీసి మనం ఇదివరకు తెంపిన ఆ బెండకాయల్లో వేసేసుకుందాం. చూసారు కదా ఇదివరకు ఎన్ని వచ్చాయో. ఇంకా 2 సార్లు తెంపితే కూరకైతే ఒకరోజు. ఇక్కడ జాలికి వారిందండి కాకర చెట్టు. ఇది పొట్టి కాకర, నల్ల కాకర. చూసారా ఎంత ముద్దుగా ఉందో పొట్టి కాకరకాయ. మనం ఇవి కట్ చేసుకునే ముందు చింతపండు నానబెడదాం. ఒక పిరికెడైతే నేను తీసుకున్నాను చింతపండు. మంచిగా కడిగి ఒకసారి నీళ్ళు వంపేసి మళ్ళీ నీళ్లు పట్టి పెట్టేసుకుందాం పక్కన. పులుపుకి తగ్గట్టు వేసుకోండి మీరు. నేను పులుపుకు తగ్గట్టు నానబెట్టానండి. ఒకసారి ఈ కాకరకాయలు అన్నిటినీ కడుగుదాం. ఎందుకంటే భూమిని ఆనుకొని కూడా కాసినాయి కదా, మట్టి అనేది లేకుండా కడిగి కట్ చేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి సన్నగా పొడుగ్గా. ఒక్క కాకరకాయలో కూడా పుచ్చులు పురుగులు అనేటివి లేవండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
వీటిని ఒకసారి బాగా నలిపేసుకోవాలండి. ఈ ముక్కలు అనేటివి మెత్తబడే వరకు నలిపేసుకోవాలి. అలా నలిపేసుకొని ఒకసారి వాటర్ పోసి బాగా ఒకసారి ఇలా పిసికేయాలి ఆ ముక్కలని. ఈ తెల్ల కాకరకాయలు మాత్రం చేదైతే లేవు బాగా, నల్ల కాకరకాయలు చేదు బాగుంటాయి. కాకరకాయలు వండిన దగ్గర నుండి మా పిల్లలు చాలా ఇష్టంగా తింటున్నారు, ఎందుకంటే ఇందులో చేదు అనేది లేదు. వాటిని అలా మెత్తగా నలిపేసుకొని తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి అన్నీ కూడా. చూసారు కదండి, ఇలా పెట్టేసుకున్న తర్వాత రెండు పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటేనే ఈ ఉల్లిగడ్డ అనేది తొందరగా వేగిపోద్ది. ఇంకా ఒక ఎల్లిగడ్డ కూడా తీసుకున్నానండి. ఇది కూడా పొట్టు తీసి ఒక స్పూన్ జీలకర్ర వేసి మెత్తగా దంచుకోవాలండి. ఇలా పేస్ట్ చేసుకున్న ఎల్లిపాయ ముద్ద ఈ కర్రీలో వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి కర్రీ మాత్రం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. ఒక 4-5 స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఇది వేడైన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇందులో వేసేసుకోవాలి. ఇది మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసేసుకున్నానండి. ఒకసారి బాగా కలిపేసుకొని కొద్దిసేపు మగ్గిన తర్వాత కరివేపాకు రెమ్మలు, మునగాకు వేసేసుకోవాలి. తర్వాత ఎల్లిపాయ పేస్ట్ ఉంది కదా, జీలకర్ర ఎల్లిపాయ దంచుకున్న పేస్ట్, అది కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. కరివేపాకు రెమ్మల్లాగా ఎందుకు వేసానంటే కొంతమందికి ఇష్టం ఉండదు, ఆ ఆకులు వస్తుంటే తినాలనిపించదు, అందుకనే రెమ్మల్లాగా వేసానండి. ఇప్పుడు అవి కొద్దిసేపు దోరగా వేగిన తర్వాత కాకరకాయ ముక్కల్ని వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఈ కాకరకాయలు 2 నిమిషాలు ఆయిల్లో మగ్గనివ్వాలండి. అలా మగ్గాలి అంటే పైన ప్లేట్లో వాటర్ పోసి పెట్టుకోవాలి. కాసేపు మగ్గిన తర్వాత ఒకసారి ప్లేట్ తీసి కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. పోపులో పసుపు వేసుకోకండి, ఆ పోపులో వేసుకున్నట్లయితే పసుపు అనేది మాడిపోతుంది. ఇలా కూరగాయలు వేసుకున్న తర్వాతనే పసుపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ప్లేట్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఆ ముక్కలు అనేటివి మెత్తబడ్డాయి, చాలా బాగా మగ్గినాయి కదా. ఇప్పుడు దీనిపైన ఒక జాలి పెట్టుకొని చింతపండు పులుసుని ఇందులో పోసేసుకోవాలి. ఏదైనా చెత్త కానీ ఏదున్నా జాలిలోకి వచ్చేస్తుంది కదండి.
చూడండి ఒకసారి ఎంత పిప్పి వచ్చిందో ఆ జాలికి. మీరు ఎప్పుడైనా చేస్తే ఇలాగే చేయండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ పచ్చిధనాల పొడి వేసేసుకోవాలి. ఏ పులుసులోనైనా కూడా పచ్చిధనాల పొడి, మెంతి పొడి వేసేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం మెంతి పొడి వేసేసుకున్నానండి, నా దగ్గర అయిపోయింది, అందుకే చిటికెడు వేసాను. ఇంకా ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకొని ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూసుకోవాలండి. నాకైతే ఉప్పు కారం చాలా బాగా సరిపోయింది. మరొకసారి వాటర్ ఉన్న ప్లేట్ని దీనిపైన పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే మగ్గనివ్వాలండి. ఆల్మోస్ట్ దగ్గర పడ్డది ఇది. కొంచెం పుల్లదనం అనిపిస్తే దీనిలో చిటికెడు షుగర్ అయితే వేసుకోండి. షుగర్ అయినా బెల్లమైనా వేసుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. గుమగుమలాడే కాకరకాయ పులుసు రెడీ అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. మీ ఆర్గానిక్ ఫార్మింగ్, మన ఆరోగ్యం మన చేతుల్లో.